హలో అండి అందరికీ. ముందుగా అయితే నేను ఒక బేసన్ తీసుకున్నాను. దాంట్లో ఒక గ్లాస్ వాటర్ తీసుకుంటున్నాను. చూడండి, ఇదే కొలతతో మళ్ళీ పిండి కూడా తీసుకుంటాను. సాల్ట్ వేస్తున్నాను అర స్పూను, అలాగే అర పావు ఆయిల్ వేస్తున్నాను. ఇప్పుడు నీటిని మంచిగా మరిగించాలి స్టవ్ పైన పెట్టి. ఇప్పుడైతే ఇంకొక వేరే బౌల్ తీసుకున్నాను. అందులో వాటర్ తీసుకున్న గ్లాస్తోనే 2 గ్లాసుల బియ్యం పిండి తీసుకుంటున్నాను. ఇది కూడా రేషన్ బియ్యం పిండి అండి. ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడైతే వాటర్ మంచిగా మరుగుతున్నాయి. మరుగుతున్న వాటర్లో బియ్యం పిండిని వేస్తూ ఇలా కలుపుతున్నాను, ఉండలు ఉండలు కట్టకుండా. ఇలా కలిపేసి స్టవ్ పైన నుండి దించి పక్కకు పెట్టేస్తాను. మూత పెట్టి ఒక 5 మినిట్స్ అయిన తర్వాత మూత తీస్తాను. ఆలోపు చల్లారుతుంది. ఇప్పుడు పిండిని మనం మంచిగా కలుపుకోవాలి. చూడండి, కొద్ది కొద్దిగా తీసుకుంటూ కలుపుకోవాలి. పైనుండి కొద్దిగా వాటర్ ఇలా చల్లుకుంటూ పిండిని మంచిగా కలిపి ముద్దలా చేసుకుంటే సరిపోతుంది. పిండి మంచిగా సాఫ్ట్గా పిసకాలండి, అప్పుడే రొట్టె పగలకుండా వస్తుంది. చేయికి వాటర్ అంటించుకుంటూ ఇలా మంచిగా సాఫ్ట్గా ముద్ద చేసి పెట్టాలి. చూడండి, ఇలా మెత్తగా ఉండాలి మంచిగా. చూసారు కదా, ముద్ద చేసి పక్కకు పెట్టేశాను. కొద్దిగా పొడిపిండి చేతులకు అంటించుకుని 2 ముక్కలుగా చేశాను. 2 అయితే ఉండలు చేసి పక్కకు పెట్టేశాను. ఇప్పుడు చపాతీ పీట తీసుకున్నాను. దానిపైన కూడా కొద్దిగా పొడిపిండి వేసాను. చూడండి, ఈ ఉండనైతే ఇలా చేతుల పైన ఒత్తేసుకోవాలి. రౌండ్గా చేయడానికి ఈజీగా వస్తుంది. మళ్ళీ పైనుండి కొద్దిగా పొడిపిండి వేసి ఇప్పుడు లాట్ని కోలతోటి తాల్చుకోవాలి. మనం లాట్ని కోలతోని తాల్చామంటే ఈజీగా వస్తాయండి, చేయడం కూడా ఫాస్ట్గా అయిపోతుంది. పిండి ఎప్పుడైనా సాఫ్ట్గా జిగిగా ఉండాలి, అప్పుడే పగలకుండా రొట్టె మనకు చాలా బాగా వస్తుంది. చపాతీలాగా చేయడం కూడా చపాతీలాగా ఈజీగా అయిపోతుంది. చూసారు కదా ఎంత ఈజీగా చేసేస్తున్నానో, చాలా సింపుల్ అండి. బియ్యం రొట్టెలు కూడా చాలా టేస్టీగా ఉంటాయి. ఏ కర్రీ వేసుకొనైనా తినండి, చాలా టేస్టీగా ఉంటాయి. చూడండి, ఇప్పుడైతే రొట్టె చేయడం అయిపోయింది. ఇలా లాట్ని కొల్లతో తాల్చామంటే సన్నగా వస్తుంది, మళ్ళీ చాలా మంచిగా పొంగుతుంది, మెత్తగా కూడా అవుతాయండి. చూడండి, ఇలా సన్నగా చేసుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ పైన పేనం పెట్టాను, వేడవుతుంది. కొద్దిగా వేడి అయిన తర్వాత ఆయిల్ అప్లై చేయాలండి, కొద్దిగా లైట్గా, ఎందుకంటే రొట్టెలు పేనంకి అతకపోకుండా ఉంటాయి. చూసారు కదా, ఇప్పుడు వేడి అయిన తర్వాత రొట్టె చేశాను కదా, అదైతే వేసాను. మంచిగా కాలింది, పక్కలైతే ఈజీగా వస్తున్నాయి చూడండి. ఇలా మళ్ళీ తింపి వేసుకోవాలి. ఫస్ట్ టైం రొట్టె చేస్తాం కదండి, అది చేసి కాలుస్తాం కదా, ఒక్కొక్కసారి సరిగ్గా రావు. ఇలా చేసామంటే మంచిగా వస్తాయి. చూడండి, రొట్టె అయితే చాలా మంచిగా పొంగింది. ఇది తీసి పక్కకు పెట్టేస్తున్నాను. మళ్ళీ ఇంకొకటి కూడా కాలుస్తాను. చూడండి, ఇప్పుడైతే రొట్టె వేసాను, మంచిగా కాలుతుంది. మళ్ళీ తింపి వేస్తున్నాను. చూడండి ఎంత మంచిగా పొంగుతాయి అంటే చాలా మంచిగా పొంగుతాయండి. బియ్యం రొట్టెలు కూడా మన పూరిలాగా వస్తాయండి. చూడండి ఎలా పొంగుతున్నాయో. అన్నీ ఇలాగే చేసి కాల్చేసాను. రొట్టెలు చేయడం అయితే అయిపోయిందండి. మనం ఇంట్లో వేస్ట్ కాకుండా బియ్యం కూడా ఇలా రొట్టెలు చేసుకొని తినచ్చు. చూడండి, ఇప్పుడైతే రొట్టెలు ఎలా వచ్చాయో చూపిస్తున్నాను బియ్యంతో. చూడండి, బియ్యం పిండితోటి కూడా ఇంత మెత్తటి సాఫ్ట్గా రొట్టెలు రుచి రుచిగా ఉంటాయండి. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. చూడండి పొరలు పొరలుగా ఎలా వచ్చాయో. మీకు బియ్యం రొట్టెని ఇలా సుంచి చూపిస్తాను. చూడండి, లోపల కూడా ఇలా పొరలు పొరలుగా వస్తాయి. చూసారు కదా, చాలా టేస్టీగా ఉంటాయండి. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి, కామెంట్ చేయండి ఎలా ఉన్నాయో తిని చెప్పండి.